హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. రేపు తిరుమల శనివారాల్లో మొదటి శనివారం. పూజా మందిరము నిన్న సాయంకాలం చక్కగా క్లీన్ చేసుకుని ఏ విధంగా నేను ఆర్గనైజ్ చేసుకున్నాను, కొన్ని చిన్న చిన్న మార్పులైతే చేశాను. చాలా ఇయర్స్ తర్వాత పూజా మందిరము చాలా నిండుగా కలగా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా షేర్ చేయండి. మరి నేను ఎలాంటి మార్పులు చేశాను పూజా మందిరంలో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. రీసెంట్గా మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను. శ్రావణ మాసంలో నేను లోటస్ పూలు, లోటస్ ఫ్లవర్స్ తెప్పించుకున్నాను. అవి కొద్దిగా పెద్ద సైజ్, చిన్న సైజులో తెప్పించుకున్నాను. నిత్యము పూజ చేసుకునే విగ్రహాలు చక్కగా ఇలా తామరి పుష్పంలో స్వామి అమ్మవారిని కూర్చునే విధంగా ఏర్పాటు చేసుకోవాలి అని ఆర్కే పూజా స్టోర్ నుంచి ఈ చిన్న సైజ్ అయితే తెప్పించుకున్నాను. ఆల్రెడీ డీటెయిల్స్ అన్నీ నేను ఒక వీడియోలో కూడా షేర్ చేశాను. ఎవరైనా ఆ వీడియో మిస్ అయి ఉంటే ఈ వీడియోలో మీకు కూడా ఇలాంటి బ్యూటిఫుల్ లోటస్ ఫ్లవర్స్ కావాలి అనుకునే వాళ్ళ కోసం మరొక్కసారి ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకుంటున్నాను. రేపు శనివారం ఇంట్లో చక్కగా వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకుంటాము. తిరుమల శనివారాలు మొదలయ్యాయి. రేపు మొదటి వారం. పూజా మందిరం అంతా కూడా చక్కగా క్లీన్ చేసుకుని యథావిధిగా అన్నీ ఏర్పాటు చేసుకున్నాను. ఈ బ్యూటిఫుల్ చిట్టి చిట్టి తామరి పువ్వులో కొద్దిగా బియ్యం పోసి పసుపు కుంకాలతో అలంకరించుకుని నిత్యము పూజ చేసుకునే వినాయక స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు, సరస్వతీదేవి అమ్మవారి ఈ మూడు విగ్రహాలని ఈ తామరి పుష్పంలో కూర్చునే విధంగా ఏర్పాటు చేసుకున్నాను. గుడిలో ఏ విధంగా మనము ఫీల్ అవుతామో అదే విధంగా నేను నిన్న సాయంకాలం ఇవి అరేంజ్ చేసేటప్పుడు అలాగే ఫీల్ అయ్యాను. వీడియోలో మరి మీకు ఎలా అనిపిస్తుందో మీరు చెప్పే కామెంట్ ద్వారా నేను కూడా తెలుసుకుంటాను. నేను చేసిన ఈ చిన్న చిన్న మార్పులు ఎలా అనిపించాయి? చిన్న చిన్న మార్పులో చాలా ఆనందం కూడా మనకి కలుగుతుంది. కొన్ని చిన్న చిన్న విషయాలతోనే మనము ఎంతో సంతోషపడతాము.
చాలా సంవత్సరాలు తర్వాత పూజా మందిరానికి ఒక నిండుతనం వచ్చింది అని చెప్పచ్చు. అలాగే నేను పెద్ద సైజులో కూడా లోటస్ ఫ్లవర్స్ తెప్పించుకున్నాను. వాటిని బాబాగారికి ఒకటి, అలాగే ఆదియోగి విగ్రహానికి కూడా ఏర్పాటు చేసుకున్నాను. బాబాగారిని ఆ తామరి పుష్పంలో కూర్చోపెట్టంగానే ఏదో తెలియని ఒక ఆనందం. నిత్యము కూడా ఈజీగా ఉండేలాగా నేను ఇవి కూడా ఒక సిక్స్ మంత్స్ అయ్యింది తీసుకుని శంకుచక్ర దీపాలని ఏర్పాటు చేసుకున్నాను. క్లీనింగ్కి ఈజీ, అలాగే చాలా క్యూట్గా చాలాసేపు దీపం అలా వెలుగుతూ ఉంటుంది. సో నిత్యము ఈ దీపాలనైతే పెట్టుకుంటున్నాను. బాబాగారి విగ్రహము ఏ విధంగా ఏర్పాటు చేశానో చూద్దాము. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ తామరి పుష్పాలు చాలా కలగా ఉన్నాయి. మార్బుల్తో తయారు చేసినవైతే కాదండి, ఒక థిక్ ఫైబర్ అని చెప్పచ్చు. కానీ ప్లాస్టిక్ యూస్ చేయొచ్చా అని మీకు డౌట్ రావచ్చు. ప్లాస్టిక్ లాగా అనిపించదు, కానీ థిక్ ఫైబర్. మనము మన సంతోషం కోసం ఈ విధంగా అలంకరించుకోవాలి అనుకుంటున్నాము కాబట్టి ఈ విధంగా పూజ చేసుకుని అలంకరించుకుంటున్నాము. తృప్తిగా చేసుకున్నామా లేదా అనేదే ఇంపార్టెంట్. అలా ప్లాస్టిక్ అసలు వాడకూడదు అని అనుకుంటే టెంపుల్స్లో కూడా ఒక్కొక్కసారి చాలా వరకు ప్లాస్టిక్ అనేది యూస్ చేస్తున్నారు. ఏదైనా మన మనసులో ఏ విధంగా అనుకుంటామో దాన్ని బట్టి ఉంటుంది అని నేను నమ్ముతాను. నాకు ఈ అలంకరణ నచ్చింది, తృప్తిగా అనిపించింది నా మనసుకి, అది చాలు అని ఫిక్స్ అయ్యాను. నిన్న సాయంకాలం ఈ విధంగా పూజా మందిరం అంతా కూడా చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఒక్కసారి ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ యాడ్ చేశాను. కంప్లీట్గా ఆర్గనైజేషన్ అంతా అయిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మన వీడియో చూసే వాళ్ళు కామెంట్లో షేర్ చేయండి. మరి ఈరోజు ఉదయము పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత పూజ మొదలుపెట్టాను. మ్యాక్సిమం ఏదైనా ఇంట్లో స్పెషల్గా పూజ చేయాలి అనుకుంటే వాళ్ళని పంపించిన తర్వాతే చేసుకుంటాను. ఎందుకంటే ఆ టైంలో పిల్లల పనులు ఇటు అటు సరిగ్గా కాన్సన్ట్రేషన్ చేయలేము.
నెయ్యి దీపారాధనతో చక్కగా శుక్రవారం పూజ చేసుకున్నాను. కామాక్షి దీపారాధన ముందుగా ఏకవత్తితో, ఆ తర్వాత అటు ఇటు శంకుచక్ర దీపాలని వెలిగించుకున్నాను. ముందుగానే గంధము కుంకుమతో వీటిని అలంకరించుకుని సిద్ధం చేసుకున్నాను. దీపారాధన వెలుగులో నిన్న సాయంకాలం కంటే ఈరోజు ఉదయం ఇంకా కలొచ్చింది అని చెప్పచ్చు. చక్కగా ఆ దీపాలు అలా వెలుగుతూ ఉంటే పైనున్న ఆ మూడు విగ్రహాలని అలా చూస్తూ ఉండాలి అనిపించింది. మందారు పువ్వులు, చామంతి అలాగే గులాబీ పూలతో సింపుల్గా అలాగే చాలా తృప్తిగా చేసుకున్నాను. మందార పూలు తిరుపతిలో గాంధీ రోడ్లో అమ్ముతూ ఉంటారు, పది రూపాయలకి ఏడు ఎనిమిది అలా. మా బాల్కనీకి ఎండ సరిగ్గా రాదు కాబట్టి మందారపు చెట్టు ఎన్నిసార్లు తీసుకొచ్చినా బతకట్లేదు. ఊరికే వాటిని తెచ్చి చంపే కంటే ఇలా వారానికొక్కసారి వీలున్నప్పుడల్లా మార్కెట్కి వెళ్ళి మందార పూలు తెచ్చుకుంటున్నాను. అమ్మవారికి జాజుల మాలతో అలంకరించుకున్నాను. లక్ష్మీదేవి అమ్మవారికి ఎంత కలగా ఉన్నారో. అటు ఇటు వినాయక స్వామి వారికి, సరస్వతీదేవి అమ్మవారికి గులాబీ పూలని సమర్పించుకున్నాను. ముందుగా మనము ఏ పని చెయ్యాలన్నా వినాయక స్వామి వారితో పూజ మొదలు పెడతాము. ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని గణపతి అష్టోత్తరాలు చదువుకున్నాను. అలాగే వెంకటేశ్వర స్వామి వారికి కూడా పూలమాల సమర్పించుకున్నాను. ఇలా వినాయక స్వామి వారికి పూజ చేసుకుని దీపం ధూపం అన్నీ స్వామివారికి చూపించి ఆ తర్వాత ఈరోజు శుక్రవారం లక్ష్మీదేవి అమ్మవారికి కుంకుమ అర్చన చేసుకున్నాను. ఇంట్లో మనం చాలా తృప్తిగా, ప్రశాంతంగా, సింపుల్గా, ఈజీగా కుంకుమ పూజ చేసుకోవచ్చు. ముందుగా లక్ష్మీదేవి అష్టోత్తరాలు చదువుకుంటూ ఒక్కొక్క మంత్రం నామం చెబుతూ రింగ్ ఫింగర్ అలాగే థంబ్ ఫింగర్ ఈ రెండు ఏళ్లతో కొద్ది కొద్దిగా కుంకుమ తీసుకుని కుంకుమ పూజ చేసుకున్నాను. ముందుగా లక్ష్మీదేవి అమ్మవారికి ఒక పుష్పంతో గంధం సమర్పించుకున్నాను. మ్యాక్సిమం ప్రతి శుక్రవారం ఇంట్లోనే కుంకుమ అర్చన చేసుకుంటాను. ఇలా అష్టోత్తరాలు చదువుతూ కుంకుమ పూజ చేసుకుని తృప్తిగా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని పూజ చేసిన కుంకాన్ని నుదుటిన పాపట్లో పెట్టుకున్నాను. ఇలా పూజ చేసిన తర్వాత మనము శనివారం ఈ కుంకంని కుంకుమ భరిణిలో పెట్టుకుని నిత్యము వాడుకోవచ్చు. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు టెంపుల్లో కుంకుమ ఇస్తూ ఉంటారు. చాలామంది మనం అందరము చేసే తప్పు పర్స్లో వేసేస్తాము, ఒక చిన్న పేపర్లో చుట్టి అది తర్వాత మర్చిపోతాము, పురుగు పడుతుంది, తర్వాత పడేస్తాము. లేదా గుడిలోనే ధ్వజస్తంభం దగ్గర లేదంటే ఎక్కడంటే అక్కడ కుంకుమ అక్కడే వేస్తూ ఉంటాము. అసలు అలా చెయ్యకూడదు అని అంటారు. వీలైతే ఒక చిన్న పొట్లంలో కట్టుకుని ఇంటికి రాగానే కుంకుమ భరణిలో వెయ్యాలి, లేదా బొట్టుకి సరిపడా తీసుకోవాలి అని అంటారు. ఈరోజు పండ్లు నైవేద్యంగా సమర్పించుకుని హారతి అనేది ఇచ్చాను. శుక్రవారం పూజ నేను ఏ విధంగా చేసుకున్నాను, అలాగే పూజా మందిరంలో చేసిన చిన్న చిన్న మార్పులు మీకు ఎలా అనిపించాయి, నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి మనవరాలు. Thank you.